పొట్టు పెసరపప్పు ఆనపకాయతోటి పొడిపప్పు చేసుకుందాం. పొట్టు పెసరపప్పులో నీళ్లు పోసి అరగంట నానబెట్టుకోవాలి. ఆనపకాయ ముక్కలుగా తరగాలి. వాటిలో ఉప్పు వేసి చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పొట్టు పెసరపప్పులో నీళ్లు అవతల పారబోయాలి. కుక్కర్ గిన్నెలో ఈ పొట్టు పెసరపప్పు వేయాలి. ఉప్పు కలిపిన ఆనపకాయ ముక్కల్ని వేసి చక్కగా కలిపి కుక్కర్లో పెట్టి 3 విజిల్లు వచ్చేంత ఉడికించుకోవాలి. చక్కగా ఉడికింది, దింపుకుందాం. చక్కగా విడివిడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ పోపు పెట్టుకుందాం. చక్కగా నెయ్యితో పోపు సిద్ధం చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లి, కరివేపాకు, ఇది పోపు కావాల్సింది. ఆ పైన కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. చక్కగా కలపాలి. తయారైన పొట్టు పెసరపప్పు ఆనపకాయ కూర దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.